ఎందరో మహానుభావులు, అందులో కొందరినైనా స్మరించుకుందాం అనే శీర్షికలో సత్యవాక్కు పరిపాలనకై సర్వ సంపదలు, రాజ్యభోగాలను, చివరకు తన భార్యాపుత్రులను విక్రయించి కాశీనగరంలో కాటికాపరిగా అమ్ముడుపోయిన సత్యసంధుడు హరిశ్చంద్ర మహారాజు గురించి తెలుసుకుందాం. ఈయన సత్యనిష్టలో మానవాళికి ఆదర్శప్రాయుడు. సత్యహరిశ్చంద్రుడు త్రేతాయుగంలో అయోధ్యను రాజధానిగా చేసుకుని పరిపాలించాడు. ఈయన సూర్యవంశానికి చెందిన రాజు, షట్ చక్రవర్తులలో ఒకడు. హరిశ్చంద్ర మహారాజు కథ గురించి మార్కండేయ పురాణంలో వివరించబడినది. హరిశ్చంద్రుడు త్రిశంకుడి కుమారుడు, సూర్యవంశస్థులలో సుప్రసిద్ధ రాజు. ఈయన అయోధ్యను రాజధానిగా చేసుకుని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన భార్య చంద్రమతి. ఈమె భర్తకు తగ్గట్టుగా సత్యనిష్ఠురాలు. వీరికి ఒక కుమారుడు కలడు. అతని పేరు లోహితాస్యుడు. హరిశ్చంద్రుడు ఏకపత్నీ వ్రతుడు, సత్యసంధుడుగా గొప్ప పేరు ప్రఖ్యాతులు ఘటించాడు. ఒకరోజు దేవేంద్రుని సభలో భూలోకంలోని సత్యనిష్ఠుల గురించి ప్రస్తావన వచ్చినప్పుడు ఆ ఇంద్రసభలో ఉన్నటువంటి వశిష్ఠుడు హరిశ్చంద్రుని గురించి గొప్పగా చెప్తూ ఉండగా మధ్యలో విశ్వామిత్రుడు కలగచేసుకుని హరిశ్చంద్రుడు సత్యవాక్య పాలకుడు కాడని, ఆ విషయాన్ని నేను నిరూపిస్తాను అని ప్రతిన పూనాడు. ఈ విధంగా తన మాటను నెగ్గించుకోవడానికై విశ్వామిత్రుడు భూలోకంలో ఉన్నటువంటి హరిశ్చంద్ర రాజు దగ్గరికి చేరి, ఓ రాజా, రాజ్యక్షేమం కొరకు ఒక యజ్ఞాన్ని తలపెట్టాను. దానికి ఎంతో ధనం అవసరమవుతుంది, అందుకు సహాయం చేయవలసినది అని అర్థించాడు.
అందుకు హరిశ్చంద్రుడు ఎంతో సంతోషపడి యజ్ఞానికి అవసరమైన ధనాన్ని నేను సమకూరుస్తానని వాగ్దానం చేశాడు. అయితే విశ్వామిత్రుడు ఆ ధనం తనకు ప్రస్తుతం అవసరం లేదని, ఎప్పుడు నాకు అవసరం వస్తుందో అప్పుడు తానే వచ్చి స్వీకరిస్తాను అని విశ్వామిత్రుడు చెప్పాడు. కొంతకాలం తరువాత ఒకరోజు హరిశ్చంద్రుడు వేట కోసమై అడవికి వెళ్ళాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇద్దరిని మాతంగ కన్యలను హరిశ్చంద్రుని వద్దకు పంపాడు. ఆ ఇద్దరు కన్యలు తమ అందచందాలతో హరిశ్చంద్రుని ఆకర్షించడానికి ప్రయత్నించారు. కానీ హరిశ్చంద్రుడు వారి యొక్క ఆకర్షణకు లోను కాక వారి నాట్యాన్ని మెచ్చుకొని వారికి కొన్ని బహుమతులు ఇవ్వచూపగా ఆ కన్యలు తమకు బహుమతులు అక్కరలేదని తమను వివాహం చేసుకోమని వేడుకున్నారు. కానీ హరిశ్చంద్రుడు తాను ఏకపత్నీవ్రతుడని, రెండో పెళ్లి చేసుకోవడం ధర్మం కాదని చెప్పగా, ఇంతలో విశ్వామిత్రుడు అక్కడికి చేరి, ఓ రాజా, మనసు విప్పి వారి కోర్కెలను మీ ముందు ఉంచినప్పుడు వారి కోర్కెలు నెరవేర్చడం రాజు యొక్క ధర్మము అని చెప్పాడు. అందుకు హరిశ్చంద్రుడు, ఓ మహర్షి, ఓ మహానుభావ, తాను ఏకపతివ్రతుడని ఏకపతివ్రత నియమాన్ని నిలుపుకోవడానికి తన రాజ్యాన్ని సహితం దానం చేయడానికి వెనుకాడను అని అనగా, అందుకు విశ్వామిత్రుడు తన రాజ్యాన్ని వారికి ఇవ్వవలసినదిగా కోరాడు. అప్పుడు హరిశ్చంద్రుడు తన యొక్క రాజ్యాన్ని విశ్వామిత్రునికి అప్పగించి కట్టుబట్టలతోటి రాజ్యాన్ని విడిచిపెట్టాడు. సర్వము కోల్పోయినటువంటి సమయంలోనే గతములో తనకు వాగ్దానం చేసినటువంటి ధనాన్ని ఇవ్వవలసినది అని అడిగాడు విశ్వామిత్రుడు. అప్పుడు హరిశ్చంద్రుడు, ఓ బ్రాహ్మణోత్తమ, ప్రస్తుతము తన దగ్గర ధనం లేదని, తనకు కొంత సమయాన్ని ఇస్తే ధనాన్ని సేకరించి ఇవ్వగలను అని ప్రాధేయపడ్డాడు హరిశ్చంద్రుడు. అందుకు విశ్వామిత్రుడు అంగీకరించి తనకు రావలసిన ధనాన్ని వసూలు చేసుకురమ్మని తన శిష్యుడైన నక్షత్రకుని పంపాడు హరిశ్చంద్రుని వెంట. ఈ నక్షత్రకుడు అడుగడుగునా ఆ హరిశ్చంద్రుని అబద్ధం ఆడించడానికి సర్వ ప్రయత్నాలు చేస్తూ చివరగా కాశీ రాజ్యాన్ని చేరారు. ఆ రాజ్యంలో ఉన్నటువంటి బాలకౌశికుడు అనే బ్రాహ్మణునికి తన భార్య అయినటువంటి చంద్రమతిని అమ్మి అమ్మగా వచ్చిన ధనాన్ని నక్షత్రకునికి ఇచ్చాడు. ఆ ధనము కూడా సరిపోకపోగా తాను వీరబాహుడనే కాటికాపరికి అమ్ముడుపోయాడు హరిశ్చంద్ర ప్రభువు. రాజ్యము, సంపద, భార్య, పిల్లలు, చివరకు తాను కాటికాపరిగా అమ్ముడుపోయినప్పటికీ తాను సత్యనిష్టను వీడలేదు. ఈ విధంగా సర్వము కోల్పోయినప్పటికీ వారి కష్టాలు తీరలేదు. కొంతకాలానికి ఒకరోజు హరిశ్చంద్రుని భార్య చంద్రమతి తన కుమారుడితో తన తన యొక్క పనిలో భాగంగా అడవికి కట్టెలకై వెళ్ళింది. ఆ అడవిలో దురదృష్టవశాత్తు ఒక పాము కరవడంతో లోహితాస్యుడు మరణించాడు. దీనితో అత్యంత బాధతో ఆ తన యొక్క కుమారుని యొక్క అంత్యక్రియలను చేయడానికై తన కుమారుని శవాన్ని తీసుకొని చంద్రమతి శ్మశానానికి వెళ్ళింది. ఆ శ్మశానంలో అంత్యక్రి అంత్యక్రియలు చేయడానికి కాటికాపరిగా ఉన్నటువంటి హరిశ్చంద్రుడు సుంకం చెల్లించాలని కోరాడు. చంద్రమతి తన కుమారుని యొక్క శవాన్ని దహించడాని కోసమై తన దగ్గర చిల్లి గవ్వ లేదని దయ ఉంచి ఆ దహన క్రియలను చేయవలసినదిగా ప్రార్థించింది. అప్పుడు ఆమె మెడలో ఉన్నటువంటి మంగళసూత్రాన్ని చూసినటువంటి హరిశ్చంద్రుడు ఆ మంగళసూత్రాన్ని అమ్మి సుంకం చెల్లించవలసినది అని కోరాడు.
ఆ మాటలు విన్నటువంటి చంద్రమతి ఆశ్చర్యపోయింది. ఒక ఋషి యొక్క వరప్రసాదం వలన తన యొక్క మంగళసూత్రం కేవలం తన భర్తకు మాత్రమే కనిపించేటువంటి వరాన్ని పొందింది గతంలో. మరి ఈరోజు ఆ కాటికాపరి ఒక చండాలుని యొక్క, అంటే ఆ చండాలుని యొక్క చండాలునిగా ఉన్నటువంటి కాటికాపరి తన యొక్క మంగళసూత్రాన్ని చూసినాడు అంటే అతడు చండాలుడు కాదు, అటువంటి నా భర్త హరిశ్చంద్ర ప్రభువేనని గుర్తించినటువంటి చంద్రమతి, ఓ నాథ, వీడు మన కుమారుడైన లోహితాస్యుడు. దురదృష్టవశాత్తు మన కుమారునికి నూరేళ్లు నిండినవి. ఈ యొక్క పుత్రుని యొక్క దహన కార్యాలను చేయవలసినది అని ప్రార్థించగా హరిశ్చంద్రుడు తన భార్య అయినప్పటికీ సత్య మార్గాన్ని విడవక ఆ యొక్క శవాన్ని దహించడానికై తగిన సుంకాన్ని చెల్లించడానికై ఆ మంగళసూత్రాన్ని అమ్మి సుంకము తేవలసినది అని తన భార్యను చంద్రమతిని కాశీనగరానికి పంపాడు. రాత్రివేళ నగరానికి వెళ్లే మార్గమధ్యంలో అనుకోని సంఘటన జరిగింది. అంతకుముందు రోజు కాశీరాజు కుమారుణ్ణి చంపి అతని వద్ద ఉన్నటువంటి ఆభరణాలను అపహరించి దొంగలు పారిపోతూ ఉండగా రాజభటులు వారిని వెంబడించడంతో వారు ఆ యొక్క ఆభరణాలను చంద్రమతి చంద్రమతి వద్ద వదిలి వారు పారిపోయారు. ఆ అటుగా వచ్చిన రాజభటులు చంద్రమతి వద్ద ఉన్నటువంటి ఆభరణాలను చూసి ఈమెయే ఆ రాజకుమారుని చంపినది అని వాళ్ళు భావించి ఆమెను రాజు ముందు హాజరుపరిచారు. రాజు ఆమెకు మరణదండ విధిస్తూ తీర్మానించాడు. ఈ మరణదండను అమలు చేయడానికై రాజభటులు కాటికాపరిగా ఉన్న హరిశ్చంద్రుని దగ్గరికి తీసుకువెళ్లి రాజు యొక్క ఆజ్ఞ అయినటువంటి మరణశిక్షను ఆమెకు విధించవలసినది అని అతనిని ఆదేశించారు. ఇక ఆ హరిశ్చంద్రుడు తన భార్య నిరపరాధి అని తెలిసి కూడా రాజు యొక్క ఆజ్ఞను పరిపాలించుటకై ఆమెను చంపడానికి ఖడ్గము తీసి పూనగా ఆశ్చర్యకరంగా ఆ యొక్క ఖడ్గమే పూలమాలగా ఆమె మెడలో పడినది.
అది చూసినటువంటి దేవదేవతలు వారిపై పుష్పవర్షం కురిపించారు. ఇంతలో విశ్వామిత్రుడు, వశిష్ఠుడు అక్కడికి అక్కడికి చేరి ధర్మం తప్పని హరిశ్చంద్రుని సత్య హరిశ్చంద్రునిగా ప్రశంసించారు. నీవు సత్య హరిశ్చంద్రునిగా స్థిర స్థిరకాలము నీ పేరు ప్రఖ్యాతులు మూడు లోకాల్లో వ్యాపించి ఉండాలి అని ఆశీర్వదించి తిరిగి వారికి తిరిగి హరిశ్చంద్రుని భార్యను, తన యొక్క కుమారుణ్ణి సజీవులుగా చేసి తిరిగి రాజ్యాన్ని పరిపాలించమని రాజ్యాన్ని ఇచ్చారు. సత్యంలో అంత గొప్ప స- సత్యమైనటువంటిది అంత గొప్పదిగా భావించి పౌత్రులను, భార్యను అమ్మి తన అన్నిటికంటే ఆ సత్యవాక్యే గొప్పదిగా భావించి పరిపాలించి మన అందరికీ ఆదర్శప్రాయుడైనాడు. కాబట్టి మనమైన అనవసరమైన విషయాల్లోనైనా అబద్ధములు ఆడక సత్యనిష్ఠులై ఉండవలనని భావిస్తున్నాను. జై సద్గురు.